హాయ్ అండి, welcome to Gopireddy vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఇప్పుడు శ్రీరాముని గురించి తెలుసుకున్నాము. శ్రీరాముడు తండ్రికి ఇచ్చిన మాట కోసం పద్నాలుగేళ్లు వనవాసం చేశాడు అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే శ్రీరాముడు వనవాసం ఎప్పుడు, ఎక్కడ నుండి చేశాడు, ఎక్కడ ముగిసింది, వనవాసం సమయాలలో రాముడు ఏ అడవిల్లో ఉన్నాడు అని ఇలాంటి ప్రశ్నలకు సందేహాలు ఉన్నాయి. చాలామందికి ఈ విషయాలు తెలియదు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. శ్రీరాముడు జన్మించిన అయోధ్య నుండి రాముడి వనవాసం ప్రారంభమయ్యింది. అయోధ్య నుండి బయలుదేరిన సీతారామ లక్ష్మణులు పడవల్లో గంగా నదిని దాటి కాలినడకన ప్రస్తుత అలహాబాద్లోని గంగా, యమున మరియు సరస్వతి నదుల త్రివేణి సంగమానికి చేరుకున్నారు. తర తర్వాత భరద్వాజ మహర్షి ఆశ్రమం చేరి ఆశీర్వాదం తీసుకున్నారు. వనవాసముల్లో ఎదుర్కొనే పరీక్షల గురించి మరియు వాటి నుండి బయటపడేదానికి కావలసిన జ్ఞానాన్ని రాముడు భరద్వాజ మహర్షి నుండి పొందుతారు. భరద్వాజ మహర్షి ప్రయాగకు పదమూడు మైళ్ళ దూరంలో ఉన్న చిత్రకూట్ పర్వత సమీపముల్లో శాంతియుతంగా గడపమని రాముడికి సలహా ఇచ్చాడు. దాంతో వాళ్ళు ఒక తెప్పల్లో యమునా నదిని దాటి కాలినడకన రెండు రోజులు చిత్రకూటికి చేరుకున్నారు. సీతారామ లక్ష్మణులు నివసించటానికి చిత్రకూట్ పర్వత దిగువన మాల్యావతి నది ఒడ్డున లక్ష్మణుడు ఆశ్రమం నిర్మించాడు. రాముడు చిత్రకూట్ అడవిల్లో ఉన్నప్పుడు భరతుడు వచ్చి అయోధ్య రాజ్యానికి తిరిగి రమ్మని వేడుకున్నాడు. కానీ రాముడు నిరాకరించటంతో భరతుడు రాముని పాదరక్షకలు తీసుకొని వాటిని సింహాసనముపై ఉంచి పద్నాలుగు సంవత్సరాల పాటు రాజ్యాన్ని పాలించాడు. వనవాసముల్లో భాగంగా కొన్ని రోజులు చిత్రకూట్లో గడిపిన సీతారాములు తర్వాత దండకారణ్యానికి చేరుకున్నారు. వింధ్యా పర్వతం శ్రేణి దక్షిణానున్న అంటే ఇప్పుడు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ మరియు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో విస్తరించి ఉన్నవే దండకా అరణ్యాలు. ఈ దండకా అరణ్యం ఉత్తర వింధ్యాచల్ పర్వత శ్రేణి, దక్షిణ కృష్ణానది మరియు తూర్పు గోదావరి సరిహద్దుల్లో ఉన్నాయి. దండకా అరణ్యంలోకి ప్రవేశించిన సీతారామ లక్ష్మణులు అత్రి మహాముని ఆశ్రమాన్ని సందర్శించి ఆయన ఆశీర్వాదం తీసుకున్నాడు. తర్వాత శరభంగా సుతీక్ష్ణ మహర్షిని కలిసి అగస్త్య ఆశ్రమానికి సందర్శించటానికి వెళ్ళారు. గోదావరి నదికి ఉత్తరాన ఉన్న పంచవటి అనే ప్రదేశములో మిగిలిన సమయాన్ని గడపాలని అగస్త్య మహర్షి శ్రీరాముడికి ఆదేశించాడు. మన అందరికీ తెలిసిన భద్రాచలం కూడా దండకా అరణ్యంలో ఒక భాగం. దండకా అరం అరణ్యంలో పది మే మైళ్ళ వనవాసం పూర్తి చేసుకున్న తర్వాత అగస్త్య మహర్షి సలహా మేరకు సీతారామ లక్ష్మణులు ఇప్పటి నాసిక్లోని పంచవటి వద్దకు వెళ్ళారు. పంచవటి అంటే ఐదు మర్రి చెట్లు అని అర్థం. ఇక్కడ వాళ్ళు నివసించటానికి ఒక వెదురు కుటీరం నిర్మించుకున్నారు. ఈ ఐదు మర్రి చెట్లు కుటీరం ఇప్పటికీ నాసిక్లో ఉంది. రాముడి ప్రలోభ పెట్టడానికి వచ్చిన శూర్పణఖ చెవులు ముక్కును కోసిన ప్రదేశం కూడా అక్క అక్కడే. అందుకే ఈ ప్రదేశాన్ని నాసిక్ అని పేరు వచ్చింది. మాయా లేడీ, లక్ష్మణ రేఖ, సీతా అపహరణ అన్నీ పంచవటిలోనే జరిగాయి. సీతను రావణుడు అపహరించి తీసుకువెళ్ళిన తరువాత రామలక్ష్మణులు అన్ అన్ని ప్రదేశాలను తిరుగుతూ తుంగభద్రా నదీ తీరానికి కిష్కింధ పర్వత శ్రేణి వద్దకు చేరుకున్నారు. అప్పుడు ఆ సుగ్రీవుని అన్నబలి రాజ్యాన్ని పరిపాలించాడు. అక్కడ పన్నెండు సంవత్సరాలు రాముడి రాక కోసం చూస్తూ ఉన్న శబరి రాముడికి ఆతిథ్యము ఇచ్చింది. కిష్కింధ పర్వతంలోనే వానర సైన్యముతో స్నేహం ఏర్పడింది. అందుకే రామాయణంలో కిష్కింధ కాండలో వివరించారు. అప్పుడే హనుమంతుడు లంకకు వెళ్ళి సీత జడ జాడను కనుక్కున్నాడు. అప్పుడే లంకను కాల్చి తిరిగి రాముని వద్దకు వచ్చి తరువాత వానర సైన్యం లంకకు వారధి కట్టాలి అని నిర్ణయించుకుంటారు. రామేశ్వరం చేరుకున్న రాముడు వారధి నిర్మించాల్సిన స్థలంలో తన బాణం వేశాడు. ఆ ప్రదేశాన్ని ఇప్పుడు ధనుష్కోడి అని పిలుస్తారు. ధనుష్కోడి నుండి లంక వరకు వానర సైన్యం రామసేతును నిర్మించింది. వానర సైన్యంతో రామలక్ష్మణులు యుద్ధం ముగిసిన తర్వాత రాముడు లంక సింహాసనాన్ని విభీషణుడికి అప్పగిస్తాడు. సీతమ్మ అగ్నిప్రవేశం చేసి తనను తాను నిరూపించుకున్న తర్వాత శ్రీరాముడు వనవాసంను ముగించుకొని రాముని పుష్పక విమానముల్లో అయోధ్యకి తిరిగి వచ్చాడు. రాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు కూడా నవమి కావటం చేత శ్రీరామనవమి మనము విశేషంగా జరుపుకుంటాము. అంతేకాదండి, శ్రీరామనవమి రోజు మనము ఎక్కువగా స్వామివారికి పానకము వడపప్పు ఎందుకు నైవేద్యంగా పెడతామో కూడా ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. శ్రీరామనవమి రోజున రాముల వారికి పానకం వడపప్పు పెడతారు. శ్రీరామనవమి రోజు రాముడి పుట్టినరోజు. ఈ పవిత్రమైన రోజున రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ సందర్భంగా శ్రీరామునికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి పూజిస్తారు. అయితే ఈ పండుగ రోజున రాముడికి నైవేద్యంగా పానకం, వడపప్పు ప్రత్యేకంగా తయారు చేస్తారు. వాటిని నైవేద్యంగా ఎందుకు సమర్పిస్తారో తెలుసుకుందాము. శ్రీరామచంద్రునికి బెల్లం అంటే చాలా ఇష్టం పండితులు చెబుతున్నారు. ఆధ్యాత్మిక రామాయణం ప్రకారం రాముడు వనవాసం సమయాలలో రాముడు, సీతా లక్ష్మణులు పండ్లు, విత్తనాలు, మూలికలతో పానకం తయారు చేశారట. ఆయనకు ఋషులు వడపప్పును సమర్పించినట్లు కథనాలు ఉన్నాయి. ఇదండి మన వీడియో. మీకు గన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.